Hello friends, welcome back to my channel. మీరు ఇంకా నా ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే please like, share and subscribe friends. ఈరోజు నేను చికెన్ లివర్ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను 250 గ్రామ్స్ చికెన్ లివర్ తీసుకున్నాను and half tablespoon garam masala, 1 tablespoon red chilli powder, 1 tablespoon salt, half tablespoon oil and ముప్పావు tablespoon ginger garlic paste పెట్టేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని నేను ఇది 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే మనకు మంచిగా ఉప్పు కారం అనేది మంచిగా ఆ పీసెస్కి పడుతుంది ఫ్రెండ్స్. నేను ఒక బాణీని తీసుకొని 3 tablespoon oil, half tablespoon జీలకర్ర, వన్ ఆనియన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఆనియన్ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని నెక్స్ట్ మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ లివర్ని కూడా దీంట్లో వేసేసుకొని ఫ్రెండ్స్ ఫ్రై చేసుకుందాము. 3 to 4 minutes fry చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక ప్లేట్ పెట్టేసుకొని వన్ ప్లేట్ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూడండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేద్దాం ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే మనం కర్రీ ఫ్రై అనేది మంచిగా వేగుతుంది ఫ్రెండ్స్ లోపల కూడా. సో చూడండి ఇక్కడ మనకు ఆయిల్ అనేది బయటకు వచ్చింది. నెక్స్ట్ నేను కొత్తిమీర కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి గుమగుమలాడే చికెన్ లివర్ ఫ్రై రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకెందుకు లేట్, మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక please like, share and subscribe.